ఒక శ్లోకంలో. వాంఛా సజ్జన సంగతౌ, ఈ శ్లోకంలో అనేక గుణములను భర్తృహరి వర్ణించాడు. సత్పురుషులైనటువంటి వాళ్ళు ఎలా ఉంటారు అని చెబుతూ వాళ్ళ యొక్క అనేక గుణాలను ఈ శ్లోకంలో వర్ణించాడు. వాంఛా సజ్జన సంగతౌ పరగుణే ప్రీతి గురౌ నమ్రత విద్యాయాం వ్యసనం స్వయోషితిరతి లోకాపవాదాద్ భయం భక్తి శూలిని శక్తిరాత్మదమనే సంసర్గముక్తి ఖలై ఏతే యేషు వసంతి నిర్మలగుణాః తేభ్యో మహద్భ్యో నమః అని అన్నాడు. ఇక్కడ చెప్పినటువంటి ఈ గుణములు ఏ మహాపురుషుల్లో ఉన్నాయో అటువంటి మహాపురుషులకు నా యొక్క నమస్కారము అని అంటాడు చివర్లో. ఏతే యేషు వసంతి నిర్మల గుణాః తేభ్యో మహద్భ్యో నమః అని. ఇక్కడ మొట్టమొదట ఆయన చెప్పినటువంటి ఒక గుణం వాంఛా సజ్జన సంగతౌ అని. సత్పురుషుల యొక్క ఒక గొప్ప గుణం ఏమిటంటే సజ్జన సంగతి. ఎప్పుడూ సజ్జన సహవాసం చేస్తూ ఉంటారు వాళ్ళు, దుష్ట సహవాసం చెయ్యరు. ఎందుకంటే దుష్టుడైనటువంటి వాడు తాను భ్రష్టుడవుతాడు, ఇంకొకడిని కూడా భ్రష్టునిగా చేస్తాడు. ఇది స్వయం నష్ట పరాన్నాశయతి దుష్టుడైనటువంటి వాడు. కాబట్టి సజ్జన సహవాసం చెయ్యాలి, ఎంత పెద్దవాడైనా సజ్జన సహవాసం చెయ్యాలి అనేదే ఇక్కడ మొట్టమొదటి ఉపదేశం. శంకర భగవత్పాదాచార్యుల వారు ఒక మాట అంటారు, లోకే సజ్జన సంగతి రేఖ భవతి భవార్ణవతరణే నౌక. ఎందుకంటే మనం ఆ సజ్జన సహవాసం చేస్తే మనిషి యొక్క స్వభావం ఏమిటంటే సజ్జనులతో పాటు మెలిగితే వీడు సజ్జనుడవుతాడు, దుష్టులతో పాటు మెలిగితే వీడు దుష్టుడవుతాడు. ఇది మనిషి యొక్క ఒక స్వభావం. ఎవరితో ఉంటే వాళ్ళలాగా మారుతాడు మనిషి. కాబట్టి ఈ సజ్జన సహవాసం అనేది అత్యంత ఆవశ్యకంగా కావాలి. శంకర భగవత్పాదాచార్యుల వారు ఇదే విషయాన్ని అనేక రకాలుగా ఉపదేశం చేశారు. ఒకచోట భజగోవిందంలో లోకే సజ్జన సంగతి రేఖ అని ఉపదేశం చేశారు. అలాగే సంగసత్సు విధీయతాం అని ఉపదేశ పంచకంలో కూడా దీన్నే ఉపదేశం చేశారు. ఇలా బహువిధాలుగా ఇదే ఉపదేశాన్ని చేస్తూ ఉంటారు అనేక పర్యాయములు. ఎందుకంటే ఒకే విషయాన్ని అనేక పర్యాయములు చెబుతున్నారు అనంటే దాని యొక్క అర్థం ఏమిటి? ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం కాబట్టి దీన్ని గమనించాలి, తప్పకుండా దీన్ని అనుష్ఠానం చెయ్యాలి అనే ఉద్దేశంతోనే ఒకే విషయాన్ని అనేకసార్లు చెబుతూ ఉంటారు పెద్దవాళ్ళు. కాబట్టి మొట్టమొదటి ఉపదేశం ఏం చేశాడు అనంటే సజ్జన సంగతి కావాలి అని.